గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning Madhu. Hi friends, good morning. ఏం చేస్తున్నారు అందరూ కూడా? మనం లైవ్లో మాట్లాడి కూడా చాలా రోజులు అవుతుంది కదా.
మ్మ్. నేను కూడా మిస్ అవుతున్నాను.
ఉమ్, బాగా.
కానీ
లైవ్ పెట్టట్లేదండి, ఎందుకంటే బాగోలేదన్నమాట. హాస్పిటల్కి అది వెళ్తే రెస్ట్ తీసుకోమన్నారు అసలు. కానీ నేను వి- ఎలాగా ఇంట్లో వండే వంటే కదా అని చెప్పేసి వీడియోస్ అయితే తీసి పెడుతున్నాను. ఎలాగా చేయాలి కదా, ఎంత రెస్ట్ తీసుకోమన్నా ఆడవాళ్ళకైతే పని తప్పదు కదండి. కాబట్టి నేను నేను ఏం వండుతున్నాను ఏంటి అన్నవి ప్రతిదీ కూడా తీసి వీడియోస్ పెడుతున్నాను. చూసి మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్, కమెంట్ చేసి లైక్ చేయండి అందరూ కూడా. లైవ్ కొన్ని రోజుల తర్వాత నేనే చెప్తాను బాగున్నాక. రెస్ట్గా ఉండమన్నారు, బాగోలేదు అసలు చెప్పాలంటే, ఇంకా అన్నీ అయితే చెప్పలేం కదా, అందుకని. సరేనా ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు లైవ్ పెట్టట్లేదని. మీరు వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.